నా పేరు MD Sardar అండి, పిఎస్సిఎస్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుని. గ్రామీణ వ్యవస్థలో సహకార సంఘాల్లో పనిచేస్తున్న 3000 మంది ఉద్యోగుల సమస్యలు చాలా మట్టుకున్నాయి. అయితే ముఖ్యంగా గ్రామీణ వ్యవస్థలో అనేక రైతులకు అనేక సౌకర్యాలు కల్పించుకుంటూ ప్రభుత్వం ఇచ్చిన అనేక ఆదేశాలను కూడా పాటిస్తూ నిరంతర కృషి చేస్తున్నాం. రైతులకు రుణాలే కాకుండా మొన్ననే ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా లక్షల టన్నుల ప్యాడీ ప్రొక్యూర్మెంట్ చేసి కూడా సంఘాలు ముందుకు నడిచే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. అలాగే రైతులకు ఎరువులు, తర్వాత కీటనాశక మందులు కూడా ఇస్తున్నాం. ఇలా అనేక విధాలుగా రైతులకు సేవలు అందించే సహకార సంఘ ఉద్యోగులకు మాత్రం ప్రభుత్వం నేటి వరకు కూడా ఎలాంటి వాళ్ళకి సమస్యలపైన స్పందించడం లేదు, చిన్న చూపు చూస్తుంది. ముఖ్యంగా మాకు ఎలాంటి జీతాలు లేనప్పుడు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వంలో 151 జీవో ఇచ్చారు. ఆ జీవో గడువు కూడా 31/3/2014 వరకు అయిపోయింది. ఆ 3 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా ఆ జీవో ఇప్పటి వరకు కూడా సవరించబడలేదు. ముఖ్యంగా ఆ జీవోలో కూడా చాలా దారుణంగా జీతాలు, సంఘాలు లాభాలు ఉంటేనే జీతాలు తీసుకోవాలని ఉంది. అది కూడా తీసేయాలని కూడా మేము అనేక పోరాటాలు కూడా చేసాం. అది కూడా అలాగే ఉంది. అయితే ఏదైతే ఈ జీవో వెంటనే సవరించాలి. తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. కేవలం 30 సంవత్సరాలు సర్వీస్ చేసిన ఉద్యోగికి 1,00,000 రూపాయలు మాత్రమే ఉన్నాయి. అది కూడా పెంచాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే జీతాల భరించే దాంట్లో ప్రత్యేక నిధి ఏర్పాటు చేసి టెస్కాబ్, డీసీసీబీ, పిఎస్ఎస్లో భరించాలని కూడా చెప్తున్నామండి. అలాగే ఉద్యోగులకు ఎలాంటి రోగాలు వచ్చినా కానీ Helthcard కూడా లేవు. అలాగే Penstion సౌకర్యం లేదు. ఇలా అనేక సమస్యలు కూడా ఉన్నాయి. అయితే ప్రభుత్వము సంఘాలను కూడా బలోపేతం చేసి ఇంకా సంఘాలను లాభాల బాటలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఈ సమస్యలపైన అనేక సార్లు గత 3 సంవత్సరాల నుంచి ప్రభుత్వం సహకార శాఖ మంత్రికి, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీకి, ఆర్సీఎస్ గారికి, అనేక ఎమ్మెల్యేలకు, ఎంపీలకు కూడా వినతి పత్రం ఇచ్చినాం. కానీ ప్రభుత్వం ఇప్పుడు కూడా స్పందించడం లేదు. ఆ స్పందించలేదు దీని కారణంగానే మొన్ననే మేము స్ట్రైక్ నోటీస్ ఇచ్చాం. ఫస్ట్ తారీఖు నాడు 17 తారీఖు నుంచి ఈ సమస్యలు పరిష్కరించాలని లేని స్ట్రైక్లు వెళ్తామని చెప్పాం. అందులో భాగంగానే మన 10 తారీఖు కలెక్టరేట్లో ధర్నాలు చేసి వినతి పత్రం ఇచ్చాం. అలాగే మొన్న 14 తారీఖు రోజు కమిషనర్ సహకార శాఖ వద్ద కూడా పెద్ద ఎత్తున 1000 మందితో ధర్నా కార్యక్రమం చేసినాం. అయితే ఆ కార్యక్రమం తర్వాత మెమోరాండం కూడా ఇచ్చాం ఆర్సీఎస్ గారికి, అలాగే ప్రిన్సిపల్ మన ఎండి టెస్కాబ్ గారికి, అలాగే టెస్కాబ్ చైర్మన్ అధ్యక్షులు రవీందర్ గారికి కూడా మెమోరాండం ఇచ్చిన తర్వాత వాళ్ళు చెప్పారు ఏంటంటే మీ సమస్యలు కూడా మంత్రి గారి దృష్టికి, సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాం. అయితే 24 తారీఖు రోజు ఒక మీటింగ్ ఉంది, సబ్ కమిటీ, అక్కడ మేము చర్చించి సాధ్యమైనంత వరకు పరిశీలిస్తామని చెప్పారు. అయితే ఒకవేళ 24 తారీఖు రోజు కూడా మా కమిటీ ముందు మా యొక్క సమస్యలు పరిష్కరించడం వల్ల మేము ఎట్టి పరిస్థితుల్లో 24 తర్వాత మేము ఎట్టి పరిస్థితుల్లో సమ్మె చేసి మా యొక్క సమస్యలను సాధించుకుంటాం. ముఖ్యంగా సహకార సంఘాలు నష్టాలు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే సంఘాలలో వసూలైన రైతుల నుంచి వసూలైన అసలు వడ్డీని తీసుకుపోయి అక్కడ అపరాధం వడ్డీలో జమ చేస్తున్నారు. అలాగే ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైతే ఎల్టీ లోన్ల మీద 6% రిబేట్ ఇస్తారో అది కూడా సమయానికి రాకుండా సంఘాలు నష్టపోతున్నాయి. అలాగే పావుల వడ్డీ కూడా ఉంది. ఇలా అనేక కారణాల వల్ల సంఘాలు నష్టపోతున్నాయి. కేవలం సంఘాల సిబ్బంది జీతాలతో నష్టం అంటున్నది సరైనది కాదు. ఏదేమైనా ప్రభుత్వం వెంటనే స్పందించి మా యొక్క సమస్యలను తీర్చాలి. మా యొక్క ఉద్యమాన్ని కూడా అన్ని కార్మిక సంఘాలు, ఉద్యోగ సంఘాలు, ప్రజా సంఘాలు కూడా మాకు మద్దతు తెలియాలని తెలియజేస్తూ ప్రభుత్వం వెంటనే దిగి వచ్చి మా సమస్యలు తీయాలని డిమాండ్ చేస్తున్నాము.